Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job Uber లేదా ఓలా రిమోట్ డిస్పాచర్. ఈ జాబ్లో మీరు ఇంటి నుంచి రైడ్ బుకింగ్స్ మేనేజ్ చేస్తారు. Riders requests, driver availability, scheduling, cancellations వంటి డైలీ ఆపరేషన్స్ ఆన్లైన్గా హ్యాండిల్ చేస్తారు. Work from Home ఫ్లెక్సిబిలిటీతో మీరు మీ కన్వీనియన్స్ ప్రకారం షిఫ్ట్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. Expected work hours typically flexible షిఫ్ట్స్గా ఉంటాయి. కొన్ని రోల్స్లో ఫుల్ టైమ్ అవర్స్ కూడా ఉండవచ్చు. శాలరీ కంపెటిటివ్గా ఉంటుంది. ఇది అవర్స్ మరియు పర్ఫార్మెన్స్ పై ఆధారపడి ఉంటుంది. కంపెనీ కొత్త వర్కర్స్ కోసం బేసిక్ ట్రైనింగ్ ప్రొసీజర్స్ ప్రొవైడ్ చేస్తుంది. దీని ద్వారా మీరు ప్లాట్ఫామ్ ఆపరేషన్స్ సులభంగా నేర్చుకోగలరు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ తొమ్మిది వందల నలభై తొమ్మిది. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.